మనకి ఏ ఏ కాలేజ్ తీసుకోండి, ఏ ఎడ్యుకేషన్ దాన్ని తప్పు పడుతున్నాం, పిల్లల్ని పాడు చేస్తున్నారు. పిల్లల్ని ఎప్పుడు వాళ్ళు పాడు చేయలేదు. వాళ్ళు ఎవ్వరు కూడా సెల్ ఫోన్లు స్టూడెంట్కి ఇవ్వండి, సెల్ ఫోన్లు ఇవ్వండి అని ఎవ్వరు చెప్పరు. ట్యాబ్ కొనమంటారు. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తం కూడా ట్యాబ్లు చూడమంటారు, మంచిగా కనిపిస్తుంది, క్లియర్గా పిల్లలకి 3Dలో చూపిస్తే బాగుంటుందని. దానికి బదులు మన పిల్లలు ఏం చేస్తారు, మొబైల్ ఉంటే డాడీ మనకు అన్నిటికీ పనికి వస్తుంది, ఇటు ఫోన్ మాట్లాడడానికి పనికి వస్తుంది, అసలు ట్యాబ్ వైపు పనికి వస్తుంది అన్నట్టు వీడియోస్ చూసుకోవడానికి పనికి వస్తుంది, ఆ ఇంటర్నెట్కి పనికి వస్తుంది. ఇన్ని అడ్వాంటేజ్ చెప్పడం వల్ల పేరెంట్స్ కూడా అంత అవగాహన లేకపోవడం, ఎంతో ఎడ్యుకేటెడ్ అయితే కానీ ఈ రోజుల్లో పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. కానీ ఇంకా పాతకాలం మనుషులు ఉన్నారు. ఎందుకంటే నేను ప్రతి విలేజ్ వెళ్తున్నాను కాబట్టి పాతకాలం మనుషులు ఉన్నారు. ఇప్పటికిప్పుడు అందరూ కూడా సాఫ్ట్వేర్ మారిపోయిందని జనాలు మారిపోలేదు, ఇంకా పాతకాలం మనుషులు ఉన్నారు. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో చాలా చూడండి, ఎంతగా నాలెడ్జ్ లేని తల్లిదండ్రులు ఉన్నారనేది. ఓకే, అయితే ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే, అయితే కంప్యూటర్స్ కన్నా మనం మేధావులం. ఎందుకంటే మనిషికి మనం కనిపెట్టాం కంప్యూటర్ని కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విషయం. అయినప్పుడు కూడా పక్కన ఎవరికైనా సాఫ్ట్వేర్ రాదు అంటే చాలు వాళ్ళని చిన్న చూపు చూడడం మొదలెడుతున్నారు. నేర్చుకుంటే నెల రోజులు మంచి మంచి కోర్సులు ఉన్నాయంటున్నారు. మరి నెల రోజుల్లో వచ్చిన సాఫ్ట్వేర్కి ఎందుకు అంత గొప్ప? ఒక్కటేనండి, కంప్యూటర్స్ అనేవి మనకన్నా గొప్పవి కాదనేది నేను చెప్పవలసిన విషయం. ఎన్ని రకాలుగా చూసుకున్నా నువ్వు బాగుపడాలంటే 5 years ఏకాగ్రతగా ఒకే వర్క్ మీద స్టాండర్డ్ నిలబడు. అంటే ధర్మంగా, న్యాయంగా, మళ్ళీ దాన్ని నమ్మి చేయండి. ఏదైనా అవ్వచ్చు, ఏ ప్రొఫెషన్ అయినా తీసుకోండి. మనిషి బ్రెయిన్ అంత గొప్పది, దాన్ని పక్కన పెట్టేసి ఆడి హెల్ప్ కావాలి, ఈడి సపోర్ట్ చేయట్లేదు, ఇలాంటివి ఎన్నో కబుర్లు చెప్తున్నాం. ఏదైనా డెసిషన్ తీసుకో, ఒక బిజినెస్ తీసుకో, ఎక్కువ ఏమొద్దు, నీకు అవైలబిలిటీలో నువ్వు 6 months తిరుగు, ఒక కేటగిరీని ఎంచుకో, ఏదైనా కేటగిరీని. మన బ్రెయిన్ ఎంత గొప్పదో అది నీకు నీకే తెలుస్తుంది. నీ ఐడియా నుండి ఒక 10 రూపాయలు సంపాదించిన రోజు నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నీకు నువ్వుగా 10 రూపాయలు ఏ రకంగా సంపాదించాలో ఆలోచించినట్లయితే బాగుపడిపోయినట్టు. కంప్యూటర్స్ ఏ రోజు కూడా నీకు ఆలోచన ఇవ్వదు, కొత్త ఆలోచన అనేది ఇవ్వదు. నువ్వు ఇవ్వాలి డేటా, ఇది ఏంటి, ఇది ఏంటి అనేది నువ్వు అడిగితే అది చెప్తా తప్పితే నువ్వు 10 సంవత్సరాలు కంప్యూటర్ ముందు కూర్చున్నా నీకంటూ ఒక ఐడియా ఇవ్వదు. ఒక 4 లక్షల రూపాయలు పెట్టి కొన్న కంప్యూటర్ కూడా నీకు ఒక ఐడియా అంటూ ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. మంచి సాఫ్ట్వేర్ నేర్చుకోవడం ఎంతసేపు? 6 months. ఆ మాత్రానికి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి మిగతా వాళ్ళని అంతా దీనిగా చూడక్కర్లేదు, ప్రతి వాళ్ళు ఈక్వలే.
ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేట్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఐన్స్టీన్ అవ్వగలుగుతారు. మనిషి బ్రెయిన్ ఇంకా ఎంత గొప్పదంటే, మన దగ్గర ఒక ఐడియా ఉంటే మనల్ని గొప్పోళ్ళు చేయగలరు. గొప్పోళ్ళు పిల్లలు గొప్పోళ్ళు అవడం కాదు, చిన్నవాళ్ళు కూడా గొప్పోళ్ళు అయ్యే ఛాన్సెస్ ఇప్పుడు 100 వేల ఐడియాస్ ఉన్నాయి. ప్యూర్ పర్సన్స్ కూడా ఒక మంచి బిజినెస్ చేసి ఎన్ని స్టార్టప్లు ఈ 5 సంవత్సరాల కరోనా తర్వాత స్టార్ట్ అయ్యాయి, ఎంతమంది లక్షల కోట్లు సంపాదించారో మీరు యూట్యూబ్కి వెళ్ళి కరెక్ట్గా కరోనా తర్వాత ఎంతమంది గొప్పల్లో కొట్టండి, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. చిన్న చిన్న బిజినెస్లు, చిన్న ఐడియాస్తో, ఎక్కువ పెట్టుబడి లేకుండా, అంత షార్ప్ గలది బ్రెయిన్. ఆ బ్రెయిన్ మాత్రం పిల్లలు తల్లిదండ్రులకి చెప్పట్లేదు. మన బ్రెయిన్ ఎంత గొప్పదో మన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనం ఫస్ట్ మన బ్రెయిన్ని మనం నమ్మం. ఫస్ట్ బ్రెయిన్లో ఇంకా ఎంత మాధుర్యం ఉందంటే, నువ్వు ఏదైనా తీసుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాటిలే తీసుకో. ఈ బాటిల్ నిండా వాటర్ వేస్తే దీని వాల్యూ ఎంత అవుతుంది? ఒక 20 రూపాయలు. ఓకే, అదే ఈ బాటిల్ నిండా ఒక పెట్రోల్ వేస్తే 100 రూపాయలు. అంటే బాటిల్ మారట్లేదు, ఇందులో కంటెంట్ మారుస్తున్నాం. అలాగే నీ బ్రెయిన్లో మంచి ఐడియాని ఇస్తే నీ ఐడియా పాసిబుల్ ఉంది అని నువ్వు నమ్మితే అది పాసిబుల్ రిజల్ట్స్ని ఇస్తుంది. అంటే నీ బుర్రలో చెత్త పెడితే చెత్తవాడిగా తయారవుతావు, మంచి పెడితే మంచిగానే తయారవుతావు. ఐఏఎస్ ప్రిపేర్ అవ్వకుండా ఐఏఎస్ అవ్వగలుగుతారా? అంటే బ్రెయిన్ అనేది ప్రిపేర్ అవ్వాలి. ఏదైనా మ్యాటర్ ఇందులో ప్రిపేర్ అయితేనే నీకు మాటల రూపంలో వస్తుంది. ఒక మాటలు ఎలా ఆడాలో, ఏ స్టేజ్లో ఎవరితో ఎలా మాట్లాడాలో ఒక్కటి నేర్పండి పేరెంట్స్ పిల్లలకి. మరి ఎక్కువ ఏం నేర్పొద్దు. పిల్లలు స్కూల్లో ఏం చదువుతున్నారా, లేకపోతే ఇంటికి వచ్చి ఏం చేస్తున్నారా, అవన్నీ పక్కన పెట్టి మీకు సబ్జెక్ట్ తెలియదు. మీకు తెలిసిందేంటి? ఆల్రెడీ మీరు జీవిస్తున్నారు, ఆల్రెడీ మీరు ఏదో ఒక బిజినెస్ చేస్తూ ఉన్నారు, లేదా ఏదో జాబ్ చేస్తున్నారు. పిల్లలకి 1 అవర్ 2 అవర్స్ ఇచ్చి వాళ్ళు 10 మందితో మాట్లాడేటప్పుడు ఏ రకంగా మాట్లాడాలి, వాళ్ళని అవతల వాళ్ళు ఎంత పెద్దోళ్ళు అయినా కానీ సబ్జెక్ట్ నువ్వు తీసుకున్న సబ్జెక్ట్ బాగుండాలి, మాట తీరు బాగుండాలి, నీ మాటలకి అవతల వాడు హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట. అంటే వీడితో మరొక గంట మాట్లాడాలి అని ఒక తీరుని మాట్లాడడం నేర్చుకుంటే ఆయన మార్కెట్లో ఏం చేయాలైనా లేదు ఏ ఫీల్డ్కి వెళ్ళా కానీ ఆ అబ్బాయి సక్సెస్ఫుల్ అవ్వగలడు. ఫస్ట్ ఇంటర్వ్యూలో ఏం చేస్తారు తెలుసా? ఫస్ట్ ఆడికి ఎంత నాలెడ్జ్ ఉందో తెలియదు. రేపు పొద్దున ఆడు మనకి ప్రెజర్ వస్తే తట్టుకోగలడా, కంపెనీకి ప్రాబ్లం వస్తే నిలబడతాడా నిలబడ్డా, తరువాత ఎవరైనా కానీ ఒక నెల కాకపోతే 2 నెలల తర్వాత వర్క్ వస్తుంది, ఫస్ట్ కాన్ఫిడెన్స్ ఉందా లేదా, మన కంపెనీకి ఈయన స్టాండర్డ్ ఇవ్వగలడా లేదా, ఇవే చూస్తారు. ఫస్ట్ ఏ రాకపోయినా కమ్యూనికేషన్ వస్తే జాబ్ వచ్చేస్తుంది. ఫస్ట్ 10 మందిని నిలబెట్టినప్పుడు మాట్లాడే ధైర్యం పిల్లలకి ఇవ్వండి. అదొక్కటే. ఏ స్టేజ్ అయినా ఎక్కించండి, మీ పిల్లలు మాట్లాడగలే పొజిషన్కి తీసుకెళ్ళండి. అదొక్కటే. ఒక ఆల్రెడీ స్టేజ్ ఫీర్ పోతే పిల్లలు ఏ రకంగా యూజ్ అవుద్దో వేరేది పెట్టాను. ఇదంతా యూత్కి కూడా ఉపయోగపడుతుంది అనమాట నా ఐడియా. మన బ్రెయిన్కి ఎటువంటి ఐడియాలు ఇస్తే అంత బాగుంటాం. కంప్యూటర్కి నువ్వు 100 ఐడియాలు ఇచ్చినా 100 ఐడియాకే ఆగిపోతుంది, 101 ఐడియా నీకు ఇవ్వదు. ఇంకా షేర్ చేసుకో, మంచి ఫ్రెండ్తో నీ ఐడియాని షేర్ చేసుకో, ఇంకా నీకన్నా మంచిగా ఆలోచించగలడు, నీకన్నా మంచి గొప్ప ఐడియా ఇవ్వగలడు, ఆయన అనుభవాలు జోడి చేస్తాడు. అంటే పక్క బ్రెయిన్ ఎవరు పంచుకోవట్లేదు. కంప్యూటర్లో ఆడుకుంటున్నారు గంటలు గంటలు, మొబైల్స్తో ఆడుకుంటున్నారు. నీ అనుభవాలు పక్క వాళ్ళకి ఇవ్వట్లేదు, నీ టాలెంట్ని పక్క వాళ్ళకి చెప్పట్లేదు. సో నీ టాలెంట్ అక్కడే ఆగిపోతుంది, నీ ఐడియాస్ అక్కడే ఆగిపోతున్నాయి. ఎవరైనా కానీ పక్క మనిషి బ్రెయిన్తో పంచుకుంటే ఆయన అనుభవాలు జోడించి ఒక మంచి ఐడియా వచ్చి మన లైఫ్ బాగుంటుంది. కంప్యూటర్లు ఏవి గొప్ప కాదు, మనిషే గొప్పవాడు. మనిషిలో ఉన్న ప్రతి పార్ట్ గొప్పది. బ్రెయిన్ అంతకన్నా షార్ప్. మన నడిచే విధానాన్ని మార్చాలన్నా, మనం ఒక ఆప్త నుండి బయటికి వెళ్ళాలన్నా, ఇప్పుడు కంప్యూటర్ని మహాసముద్రం కడిగితే కొట్టుకుపోద్ది, మనిషి బయటకు వస్తాడు. ఎందుకు? బ్రెయిన్ ఆలోచిస్తాడు, వెళ్ళకూడదురా ప్రమాదం అని. మనిషి కన్నా గొప్పది కాదు. ఏఐ వచ్చింది, కంగారు పడిపోతున్నారు జనాలు. ఏఐని ఎవరు కనిపెట్టారు? మనమే కనిపెట్టాం. ఏఐ వల్ల ఏమైపోదు, మరి కొత్త మార్గాలు దొరుకుతాయి, కొత్తగా ఆలోచిస్తాం. కంప్యూటర్స్ ఎక్కువ అయిపోయేసరికి అప్పుడు ఏమన్నారు, అమ్మో కంప్యూటర్స్ ఎక్కువైపోయినాయి, టెక్నాలజీ పెరిగిపోయింది, ఎవరికి జాబులు, సాఫ్ట్వేర్స్ వచ్చాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ అంతా ఏఐ సైడ్ వెళ్ళిందంటే మనకు తోడు హెల్ప్ రోబోస్ వస్తాయి, అంతకన్నా ఏం లేదు. సో దీ ట్రెండ్కి తగ్గట్టు మనకి పాత కథలను, మన పాత అనుభవాలను, పురాతనమైన పెద్దల యొక్క మాటలను విన్నట్లయితే మనకు కొత్త ఐడియాస్ వస్తాయి. పాత వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఆచార్యాలు ఏంటి, వాళ్ళ వ్యవహారాలు ఏంటి, వాళ్ళ సంస్కృతి ఏంటి, వాళ్ళ పండగలు ఏంటి, ఇలాంటి వీడియోస్ చూడండి, అనుభవాలు తెలుసుకోండి. దీనికి టైం వేస్ట్ అవ్వదు. ఒక్క ఆలోచన మారితే నీ జీవితం మారిపోతుంది. ఆ ఆలోచన తప్పు, మన ఆలోచన తప్పు తావులు పెడితే మన బ్రెయిన్ కూడా తప్పుడుగానే ఆలోచిస్తుంది. బ్రెయిన్కి ఏం కావాలి తెలుసా? మత్తు కావాలి, మజా కావాలి. అదే రోజు మందు తాగు, రోజు మందు తాగు, ఆ టైం అయ్యేసరికి నీకు సవరింగ్ వస్తుంది. మరి రోజు బుక్ చదివి సవరింగ్ ఎందుకు రాదు ఆ టైంకి? నాకైతే అర్థం కావట్లే. బుక్కి ఎందుకు బానిస అవ్వట్లేదు మనిషి అంటే, బుక్ అనేది తెలివిని పెంచుతుంది, మనకు నాలెడ్జ్ ఇస్తుంది, జాబ్ వస్తుంది, ఫుడ్ పెడుతుంది, అన్నీ పెడుతుంది. దానికి ఎందుకు బానిస అవ్వట్లేదు? చాలామంది తాగితే బానిస, తాగితే ఎప్పుడు బానిస అయిపోరు. మన కంట్రోల్ will power అంటాం కదా, ఆ will power అనేది మనలో లేనప్పుడు ప్రతిదానికి బానిస అయిపోతాం. అటు చదవడు ఫస్ట్, చదివితే కదా బానిస అవ్వడానికి. బుక్కులు చదివితే బుక్కి బానిస అవుతాం. ఎప్పుడు దాన్ని అంత ఇష్టంగా తీసుకోవాలి. ఈరోజు నేను ఒక స్టోరీ చదవకపోతే చచ్చిపోతాను రా బాబు అనే ప్రెజర్ తీసుకోవాలి. అదే మందు తాగి చచ్చిపోతాం రా బాబు, ఎందుకు చచ్చిపోతావు, ఏటి అయిపోదు, 4 రోజులు తిక్కగా ఉంటుంది అంతే. ఏదైనా కానీ మానేయాలని కానీ తగ్గిస్తూ మానేయాలి. ఒకేసారి మానేసినా కానీ నీ ఆర్గాన్స్ అనేవి కరెక్ట్గా పనిచేయడం మానేస్తాయి అన్నమాట. ఆటోమేటిక్గా టక్కనే ఆల్కహాల్ అందదు. ఆల్కహాల్ ఇంత ఆల్కహాల్ అనేది చాలామంది ఎక్కడ తప్పు చేస్తారు అన్నమాట. మందు మానేయాలంటే పిల్లలు గోల వల్ల టక్కన మందు మానేస్తే దెబ్బ చచ్చిపోతారు. ఎందుకంటే ఆర్గాన్స్ ఆల్రెడీ అలవాటు పడిపోతాయి లిక్విడ్ ఆల్కహాల్కి. మెల్లమెల్లగా ఆల్కహాల్కి బదులు వేరేది ఆల్టర్నేటివ్గా ఏదైనా తీసుకొని దాన్ని తగ్గించుకుంటూ పోవాలి. అప్పుడు నార్మల్గా ఒక 1-6 మంత్స్కు ఎప్పటికో కంట్రోల్లో నీ బాడీ కంట్రోల్లో వస్తుంది అన్నమాట. సేమ్ అంతే, మన భవిష్యత్తు బాగుపడాలన్నా బ్రెయిన్కి ఒకరోజు చదివి 2 రోజులు కాదు, ఒక టార్గెట్ 5 years నేను ఈ గోల్ సాధించాలి. ఈ బాటిల్లో కంటెంట్ లాగే పాలు వేస్తే పాలు వాల్యూ ఇస్తారు, పెట్రోల్ వేస్తే పెట్రోల్ వేస్తారు. ఈ బాటిల్ ఏంటి బంగారం పెడితే లైఫే మారిపోతుంది. అంత కంటెంట్ నువ్వు బాడీ అనుకుంటే బాడీ లోపల ఈ కంటెంట్ మార్చితే మంచి ఐడియాస్తో నీ లైఫ్ని మార్చుకోండి. కంప్యూటర్ ఏవి గొప్పగా ఏఐ వచ్చినా ఏం ప్రెజర్ పడకండి. చాలామంది ఏ వస్తుందో ఏ వస్తుందో చాలామంది పబ్లిక్లో వింటాను, చాలా కంగారు పడిపోతారు అనమాట. ఏం కాదు, దానికి తగ్గట్టు సబ్జెక్ట్ నేర్చుకుని చాలు. సాఫ్ట్వేర్స్ ఏ నేర్చుకునేవి చాలామంది క్రియేటర్స్ చెప్తా ఉన్నారు అన్నమాట. ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కరోనా తర్వాత వాళ్ళ జాబులు మానేసి, ఎన్ఆర్ఐలు వాళ్ళ జాబులు మానేసి వాళ్ళ ఓన్ ఐడియాతో, అంటే బ్రెయిన్ ఇచ్చే ఐడియాతో ఎంతమంది గొప్పలు అయ్యారో ఒక్క యూట్యూబ్కి వెళ్ళి చూడండి. వాళ్ళ ఐడియాలతో మంచి లక్షల్లో ఐడియానే కాకుండా చిన్న చిన్న ఐడియాలు కూడా ఎంతోమందిని గొప్ప వాళ్ళని చేశాయి. కేవలం నువ్వు నిన్ను నువ్వు నమ్ము, నీ బ్రెయిన్ నమ్ము, అంత గొప్పది. సాఫ్ట్వేర్లు కాదు, సాఫ్ట్వేర్ జాబులు కాదు. నీకు నువ్వు నమ్మి నువ్వు ఓన్ బిజినెస్ చేసుకో, ఇండివిజువాలిటీ ఎక్కువ అవుద్ది, నీ టైం నీకు వచ్చేస్తుంది. ఫస్ట్ వేరే వాళ్ళకి 8 అవర్స్ ఇచ్చే బదులు నీ టైంని నువ్వు వినియోగించుకో. ఆ 8 అవర్స్ నీ కోసం యూజ్ చేసుకో.
ఫ్యూచర్లో నీకు టైం దొరుకుతుంది. ఏదైనా చెయ్యాలన్నా, ఏదైనా సాధించాలన్నా ఉన్నది ఒక్కటే జిందగీ. దాన్ని మనం ఎంత పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయగలిగితే, ఎంత పర్ఫెక్ట్గా లైఫ్ని లీడ్ చేసుకుంటే అంత బాగుంటాం. సో ఫస్ట్ మన పునాదులు నేర్చుకోండి. వాళ్ళు ఎప్పటి నుండి సంపాదించాలి ఏంటి అవన్నీ చాలా గొప్పగా చెప్తారు. మన వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. నాయుడు వీడియోస్ కానీ కామన్ ఫ్యాక్ట్స్ కానీ మీరు ఫాలో అవ్వండి. మీకు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే నాకన్నా అనుభవస్తులు, నాకన్నా కష్టాల నుండి బయటకు వచ్చిన వాళ్ళు, చాలా ఏజ్డ్ పర్సన్స్, పెద్దవాళ్ళు, అన్నీ సాధించిన వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. వాళ్ళ లైఫ్లో ఎటువంటి లైఫ్ ఉండేది వాళ్ళ టైంలో, మన టైంలో ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎందుకు మనం రాబోయే మన పిల్లలకి సగం పండగలు అవన్నీ తెలుస్తున్నాయి. అలాంటి వీడియోస్ ఎన్నో చేస్తున్నాను, వాళ్ళ అనుభవాలు తీసుకుంటున్నాను, మీకు కూడా ఉపయోగపడతాయి. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.